అదే మంచివాడి దగ్గర జ్ఞానం ఉంటే దానాయ జ్ఞానాయ విద్య ఉంటే ఇతరులకి నాలుగు మొక్కలు మంచి మాటలు చెబుతాడు అంతే విద్యావంతుడైన వాడు మంచివాడేది జ్ఞానాయ పది మందికి జ్ఞానం పంచిపడతాం మనం ఈ రహస్యం తెలుసుకున్న వాడికి తెలిస్తే ఎంత ఆనందిస్తారు ధనం ఉంది తాను అనుభవిస్తాడు దానం చేస్తాడు అలాగే శరీర బలం ఉంది శరీర బలం ఉన్నవాళ్ళు ఎప్పుడు రౌడీ చేసి బలహీన ఆస్తులు ఆక్రమించకూడదండి ఆ బలహీనుడు ఆస్తిని ఎవడైనా బలవంతుడైన వాడు ఆక్రమిస్తుంటే ఈ బలవంతుడైన వాడు కర్ర వేసుకుని వెళ్ళి బలహీనుడికి తోడుగా నిలబడాలి అది శారీరక శక్తి అంటే అది నరసింహ శక్తి అంటే మన బలహీన ఆస్తులు ఎవరు కాపాడుతారు బలవంతులైన వాళ్ళు వాళ్ళు ధనవంతులు కాకపోవచ్చు కాపాడచ్చు బలం కారణంగా వస్తారండి వాడు పాపం కష్టపడి సంపాదించుకోడు వాడి ఆస్తిని మడకడలా కొట్టేస్తారండి అని కర్రేసుకుని నిలబడాలి నిలబడితే ఆగుతుంది అది అందుకోసం అలాగే తపస్సుని నారదుడు చేశాడు వ్యాసుడు చేశాడు కశ్యపాత్ర దగ్గిన భరద్వాజ గౌతమ విశ్వామిత్ర వశిష్టాది మహర్షులు అందరూ చేశారు వాళ్ళు వినియోగించిన విధానం వేరు హిరణ కశ్యపుడు వినియోగించిన విధానం వేరు